Welcome to movie update. Mass కా దాస్ విశ్వక్ సేన్ నేడు laila మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. షైన్ స్క్రీన్ బ్యానర్ పై సాహు గారపాటి నిర్మాణంలో రామ్ నారాయణ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో ఆకాంక్ష శర్మ హీరోయిన్ గా నటించింది. అయితే ఈ సినిమా పబ్లిక్ టాక్ ఎలా ఉంది? అసలు స్టోరీ ఏంటి? విశ్వక్ ఈ సినిమాలో లేడీ గెటప్ ఎందుకు వేశారు? కామెడీ ఎంత మేరకు ప్రేక్షకుల్ని మెప్పించింది? ఈ విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. laila కథ విషయానికొస్తే సోను మోడల్ అంటే విశ్వక్ సేన్ తన తల్లి ఇచ్చిన బ్యూటీ పార్లర్ నడుపుతూ ఓల్డ్ సిటీలో ఆడవాళ్లందరికీ ఫేవరెట్ మేకప్ మ్యాన్ గా ఉంటాడు. అందర్నీ అక్కా చెల్లి అంటూ మంచిగా ఉంటాడు. జిమ్ ట్రైనర్ అయిన జెన్నీ అంటే ఆకాంక్ష శర్మతో ప్రేమలో పడతాడు. ఎస్ఐ శంకర్ ఇద్దరు భార్యల విషయం ఒకరికొకరికి తెలిసేలా చేసి అతనికి శత్రువు అవుతాడు సోను. సోను మేకప్ వేసిన ఒక అమ్మాయిని చూసి రుస్తుం పెళ్లి చేసుకుంటాడు. కానీ ఆమె నల్లగా ఉంటుందని అదంతా మేకప్ అని పెళ్ళయ్యాక తెలియడంతో రుస్తుం సోనుపై పగ పెంచుకుంటాడు. ఇదే సమయంలో సోను తన పార్లర్ కి వచ్చే ఓ మహిళ ఆయిల్ బిజినెస్ కి హెల్ప్ చేస్తాడు. ఆ ఆయిల్ తో వండిన ఫుడ్ తిని చాలా మంది హాస్పిటల్ పాలవుతారు. మరోవైపు ఖలీల్ భాయ్ సోనుని చంపడానికి తిరుగుతూ ఉంటాడు. అలా అన్ని వైపులా సోనుపై అటాక్ చేద్దామని ట్రై చేస్తూ సోను బ్యూటీ పార్లర్ పై దాడి చేస్తారు. దీంతో సోనుపై పడ్డ నిందలు అన్ని అబద్ధమని నిరూపించుకోవడానికి కొన్నాళ్లు వీళ్లకు కనపడకుండా ఉండాలని లేడీ గెటప్ వేసి లైలాగా మారుతాడు విశ్వక్. మరి లైలాగా మారి ఎవరికి దగ్గరయ్యాడు? అతన్ని ఆయిల్ కేసులో ఎవరు ఇరికించారు? అతనికి బ్యూటీ పార్లర్ మేకప్ అంటే ఎందుకు ఇష్టం? లేడీ గెటప్ వేసింది సోను అని చివరికి విలన్స్ కి ఎలా తెలిసింది? లేడీ గెటప్ తో సోను పడ్డ ఇబ్బందులేంటి? ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. అప్పుడెప్పుడో మేడం భామనే సత్యభామనే అంటూ హీరోలు ఫుల్ లెంగ్త్ లేడీ వేషం వేసిన సినిమాలు వచ్చాయి. ఆ తర్వాత చాలా మంది హీరోలు లేడీ గెటప్స్ వేసినా కొన్ని సీన్స్ వరకే పరిమితమయ్యారు. ఇప్పుడు almost full length lady getup try చేశాడు విశ్వక్. ఫస్ట్ పార్ట్ అంతా సోను పాత్ర, Sonu beauty parlour, Sonu Jenny love story, Rustom, SI Shankar, oil business అన్ని చోట్ల సోను బుక్ అవడంతో సాగుతుంది. ఇంటర్వెల్ కి ఈ గొడవల నుంచి తప్పుకోవడానికి లేడీ గెటప్ వేసి నెక్స్ట్ ఏం జరుగుతుంది అని ఆసక్తి నెలకొంటుంది. ఇక సెకండ్ హాఫ్ లో లేడీ గెటప్ వేసి తనపై పడ్డ నిందలు ఎలా తొలగించుకున్నాడు, ఈ క్రమంలో అతను ఎదుర్కొన్న ఇబ్బందులేంటి అని చూపించారు. ఫస్ట్ హాఫ్ రెగ్యులర్ కమర్షియల్ సినిమాలా సాగదీశారు. సోను మోడల్ అని హైదరాబాద్ సోషల్ మీడియా మోడల్స్ టైప్ లో క్యారెక్టర్ ఫుల్ యాక్టివ్ గానే డిజైన్ చేశారు. సెకండ్ హాఫ్ లో కూడా కాస్త లాగ్ ఉంటుంది. ఇక సినిమా అంతా double meaning jokes, adult jokes తో నవ్వించాలనే ప్రయత్నం చేశారు. కొన్ని చోట్ల లేడీ గెటప్ తో చేసే కామెడీ క్రింజ్ గానే అనిపిస్తుంది. తల్లి ఎమోషన్ మాత్రం కాస్త వర్కౌట్ అయింది. అందం ముఖ్యం కాదు, గుణం ముఖ్యమనే పాయింట్ కూడా బాగానే చెప్పడానికి ప్రయత్నించారు. డైలాగ్, సీన్స్ ఇవన్నీ చూస్తే ఈ సినిమా కేవలం యూత్ కే.
ఫ్యామిలీతో కలిసి లైలాని చూడలేము. సోను పాత్రలో విశ్వక్ తన రెగ్యులర్ యాక్టింగ్తో పర్వాలేదనిపించినా లేడీ గెటప్ కోసం మాత్రం బాగానే కష్టపడ్డాడు. ఆ మేకప్, అమ్మాయిలాగా నడవడం, హావభావాలు, లేడీ గెటప్లో యాక్షన్ సీన్స్ అన్నీ బాగానే చేశాడు. కాకపోతే ఆ లేడీ గెటప్తో చేసే అడల్ట్ కామెడీ మాత్రం కష్టమే. ఇక హీరోయిన్ ఆకాంక్ష శర్మ కేవలం అందాల ఆరబోతకే. ఇదే తనకు తొలి సినిమా. మొదటి సినిమాలోనే బికినీలు, లిప్లాక్లు చేసేసింది. మరి ఈ అందాలు చూసి ఎవరన్నా ఆఫర్స్ ఇస్తారేమో చూడాలి. ఎప్పుడు విలన్ పాత్రలు వేసే అభిమన్యు సింగ్ రుస్తుం పాత్రలో కామెడీతో కొత్తగా ప్రయత్నించాడు. పృథ్వీరాజ్, కామాక్షి భాస్కర్, విశ్వక్ తల్లి పాత్రలో నటించిన నటి గుళ్ళు దాదా, మిగిలిన నటీనటులు పర్వాలేదనిపించారు. ఈ సినిమాకు సినిమాటోగ్రఫీ, విజువల్స్ చాలా ప్లస్ అయ్యాయి. స్క్రీన్ అంతా కలర్ఫుల్ గా ప్రతి ఫ్రేమ్ ని అందంగా చూపించారు. ఒక్క నాగరత్తమ్మ సాంగ్ తప్ప మిగిలిన పాటలు వినడానికి కూడా కష్టమే. హీరోయిన్ తో ఉన్న రెండు సాంగ్స్ హీరోయిన్ అందాలు చూడడానికే. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా కొన్ని సీన్స్ లో హెవీగా ఉంటుంది. ఒక హీరోకి సమస్యలు వస్తే లేడీ గెటప్ తో ఎలా తప్పించుకున్నాడు అనే కథని అడల్ట్ కామెడీతో రెగ్యులర్ స్క్రీన్ ప్లేతో రాసుకున్నాడు దర్శకుడు రామ్ నారాయణ్. ఇతని గత సినిమా కూడా బోల్డ్ కామెడీనే. ఇక నిర్మాణ పరంగా మాత్రం ఈ సినిమాకు బాగానే ఖర్చు పెట్టారు. మొత్తం laila సినిమా ఓ హీరో సమస్యల్లో ఇరుక్కుంటే వాటి నుంచి బయటపడడానికి లేడీ గెటప్ వేసి ఏం చేశాడు అని ఆసక్తికరంగా కాస్త అడల్ట్ కామెడీతో చూపించారు. ఇది ఇవాల్టి మూవీ అప్డేట్. మరో మూవీ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching Rudra TV.